హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Tribal Mirror. Friends, ఈరోజు మనం వెళ్ళబోతున్న ఊరు అడ్రస్ అయితే ఆంధ్రప్రదేశ్ అల్లూరి సీతారామరాజు జిల్లాలోని కొయ్యూరు మండలంలో లోతట్టు గిరిజన గ్రామం గొడ్లవలస అన్నమాట. గతంలో కూడా ఈ విలేజ్లో ఒక వీడియో చేయటం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో అయితే మాత్రం ఈ ఊర్లో ఒక చెల్లి మనకు ఒక స్పెషల్గా ఒక పప్పుతో కూర చేసి చూపించబోతా ఉన్నారు. ఆ వంట విధానం అయితే మాత్రం ఈరోజు మనం చూడబోతూ ఉన్నాము. ఒక ప్రాంత ప్రజల యొక్క జీవన విధానాన్ని ప్రధానంగా వంటలు, వాళ్ళు తినే తిండి అదే కదా ప్రతిబింబిస్తూ ఉంటుంది. మరి ఎందుకు ఆలస్యం, చూసేద్దామా?
తోడను.
చెల్లి, ఏం పేరు చెల్లి మీ పేరు?
శాంతి.
శాంతియా? ఇంటి పేరు?
వంతల.
వంతల శాంతి. ఎంతమంది పిల్లలమ్మా మీకు?
ఇద్దరు.
ఇద్దరు పిల్లలా? ఆహా. కా చెల్లి, ఈ ఊరు ఏం పేరు? మన ఊరు పేరు?
గొల్లవలస.
గొల్లవలస. గొల్లవలస గ్రామానికి మీరు ఇక్కడికి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
3 సంవత్సరాలు.
3 సంవత్సరాలా? బాగుంది. ఇప్పుడు చేట పట్టుకొని కొండ మీదకి బయలుదేరారు, ఎక్కడికమ్మా?
అవి కాయలు ఏరడం కన్నయ్య.
ఏం కాయలు చెల్లి?
కూరకి.
కూరకి. అదే ఏం కాయలు? కాయల పేరు?
అవి దూలకాయలు అంటారు.
దూలకాయలు అంటారు. ఓకే ఓకే, చూద్దాం. కొండెక్కల పైకి?
లేదు, దగ్గర ఉన్నాయి.
దగ్గరే ఉన్నాయా? పదండి వెళ్దాం.
రెండే చెప్పలేను. ఇది ముద్ర రచన.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వీటిని ఈ చెల్లి వాళ్ళైతే దూలకాయలు అని అంటారంట. ఆ దురద అనిపిస్తుంది అనుకుంటా కదా చెల్లి ఇవి ముట్టుకుంటే?
లేదు, దురద అనిపించదు.
ఇది పైన
ఈ కూర తింటాం కదా, దురద అయ్యాయి వేరేగా ఉంటాయి.
అవి వేరే కాయలమ్మా?
వేరేగా ఉంటాయి.
అవి వేరే కాయలు, ఇవి వేరే కాయలా? ఇవి కూర కోసమే ఇలా నాటుకున్నారు ఇక్కడ. మీరు వేసుకున్నాయే?
కూర కనీసం మేము వేసాం.
వా, ఇలా గుత్తులు గుత్తులుగా భలే ఉన్నాయి చూడడానికి అయితే. నేను కూడా ఒక బొట్ట పట్టుకొని వెళ్తాను చెల్లి. అల్ల పండిపోయిన బొట్ట కొయ్యి చెల్లి, నేను మోసుకుంటాను ఇంటికి.
ఏయ్
అల్లది చూడు ఎండిపోయింది కదా నల్లగా, అది కొయ్యండి, నేను ఇంటికి మోసుకుంటాను ఇత్తనాలకి.
సర్రాను ఇవి.
హాయ్ హాయ్, చాలా గట్టిగా ఉంది కదా. చాలా కాయలు అయితే ఉన్నాయి ఇక్కడ ఈ పాత దగ్గర. ఈ పేరే కొంచెం విడ్డూరంగా అనిపిస్తూ ఉంది. విడ్డూరం అంటే ఏం కాదు కానీ ఏదో అమ్మమ్మమ్మ.
ఇవి ఏం కాయలు? ఇవి దూలకాయలు అని అంటారా?
దూలకాయలు.
బాగుంటాయి చెల్లి?
బాగుంటాయండి.
అంటే ఏంటి ఇప్పుడు వీటిలో ఉండే పప్పు తీసుకొని చేయాలా?
పప్పు తీయాలి.
ఆహా, జనరల్గా ఇలాంటి కాయల గురించి నేను విన్నాను చెల్లి. అవి ఇలా ఇలా అంటే నూగు నూగుగా ఉంది కదా, దురదేస్తాయి అనేసి అంటారు.
అవి ఉన్నాయి కానీ అవి వేరగానే ఉన్నాయి, కొండలో ఉంటాయి.
అవి వేరు కాయలా? ఆహా, అవి కొండల్లో ఉంటాయా?
కొండగుంటాయి.
అవును, దురదయ్యం అనుకుంటా. లేకపోతే ఇదిగో పాప చక్కగా ఆడుతుంది కాయలతో.
ఈ దురదయ్యవు.
చెల్లి, ఈ కాయలతో కూర విడిగా వండితే బాగుంటుందా లేకపోతే వేరే వాటితో కలిపితే బాగుంటుందా?
కలిపినా బాగుంటాయి, విడిగా వండినా బాగుంటాయి.
బాగుంటుందా? ఆహా.
పప్పు చేస్తే బాగుంటాయి. వామ్మో.
ఏ చెల్లి ఎలా ఉన్నాయి పిక్కలు? పెద్ద పెద్దగా ఉన్నాయి కదా.
అది పోడ్హేను. వేరే డుంబిన సాతే. హెమ్ము తని రోజాయి వజిది వక్క.
ఇవైతే దురద కానీ నూగు కానీ ఏమీ అనిపించదమ్మా?
లేదని అనిపించదు.
మరి కొన్ని పిక్కలు నల్లటి నల్లటి జీరలు కనిపిస్తున్నాయి, కొన్ని పిక్కలు తెల్లగా ఉన్నాయి.
అవి ముదిరిపోయినాయి నల్లటి.
బాగా ముదిరిన పిక్కలు ఇవి.
తెల్లటి లేతాయి.
ఈ రకమైన పప్పును నేను కాకినాడ కర్రీ పాయింట్లో తిన్నట్టుగా గుర్తొస్తా ఉంది. అంటే చాలా ప్రాంతాల్లో దీన్ని వాడుతున్నారనే కదా అర్థం. సో మీ అందరికీ తెలిసే ఉంటుంది. దీని పేరేంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే చూడండి, పైన ఉండేటువంటి పొరను కూడా జాగ్రత్తగా ఒలిచి తీసేయాలన్నమాట.
చెల్లి, అవి ఒలుస్తుంటే చేతులేటమ్మా నల్లగా అవుతున్నాయి?
అలాగే అవుతాయి.
నల్లగా అవుతాయా? అంటే దీంట్లో నుంచి ఏదో రసి లాంటిది ఏదో ఉంటదేమో, దానివల్ల అలా అవుతాయి అనుకుంటా. పోతాయా మళ్ళీ?
పోతుంది.
ఛీ!
ఇప్పుడు ఏం చేయాలి చెల్లి?
ఉడకబెట్టాలండి.
ఫస్ట్ ఉడకబెడతారా? ఇప్పుడు వీటిని బాగా ఉడకబెట్టాలి ఫస్ట్ అయితే. ఉడకబెడితే మనకి త్వరగా కూర దగ్గర త్వరగా ఉడుకుతాయి.
ఉడుకుతాయి.
పచ్చి వేసుకుంటే త్వరగా ఉడకవు. ఎత్తండి. ఏదో నల్ల చీడ అంటుకున్నట్టు అయిపోయి నీ చెల్లి నీ చేతులు. దూలకాయలు ఒలిస్తే అలా అవుతాయి అన్నమాట. మీరు దూలకాయలు అంటారా చెల్లి?
అవునండి.
అంటే బయట వాళ్ళు వేరే పేర్లతో పిలవచ్చేమో కదా బహుశా అవి. ఇవి మీరు పండించుకున్నాయా చెల్లి కాయలు, టమాటాలు కొనుక్కున్నాయనా?
మేము పండించాము.
పండించారు. ఎక్కడ, చేలోనా ఇంట్లోనా?
చేలో.
ఆహా. ఏమేమి వేసారు చెల్లి చేలో? పంటలు ఏమేమి పంటలు వేసారు అంటున్నా?
పత్తిలో, సోలు.
పత్తి వేసారా? పత్తి చోళ్ళు వేసారా? కూరగాయలు ఏమేమి వేసారమ్మా?
కొండ కందులు, టమాటాలు, మిరపకాయలు.
గుమ్మడికాయలు అవి లేవా మరి?
లేవని.
పసుపు కొమ్ముకు తీస్తున్నారా చెల్లి? ఇప్పుడు కూరలోకే.
కూరకనే.
<laughs> ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చూసారా అలా ఉంటుందన్నమాట. ఎప్పటికప్పుడు కూరకి ఏది కావాలో అది పక్కనే దొరుకుతాయి అన్నమాట. చుట్టుపక్కల దొరికే వాటితోనే సహజంగా అన్నమాట. ఇదే సహజత్వము అంటే ఇదే అన్నమాట. ఆర్గానిక్ అంటే ఇదే మరి. ఇప్పుడు కూరలోకి వేయడానికి చెల్లివి?
కూరకనే.
ఇప్పుడు ఈ పసుపు కొమ్మును ఈ పండు మిరపకాయలు కలిపి నూరుతారా చెల్లి?
అవునన్నయ్య.
అబ్బో, అంటే నూరిన కారం వేసుకుంటారు కూరల్లో. పచ్చి పసుపు వాసన మంచి బాగా వస్తుంది. పండు మిరపకాయల ఘాటు కూడా మంచిగా తెలుస్తుంది అనమాట. ఇలా నూరి వేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఈ రాయి ఇంకా బాగా నలగలేదు కదా, మొన్నే తెచ్చుకున్నారు మీ సొంత రాయి ఈసారి. ఆ పప్పులు ఉడికినాయా లేదా అనేది మనం చూద్దాము. బాగా పొంగుతా ఉంది ప్రస్తుతానికైతే. ఇది ఉడికినాయా చెల్లి?
చూడాలన్నయ్య.
చూడండి ఉడికినాయేమో. చాలాసేపు అవుతుంది కదా ఎత్తి, ఓ పావు గంటలా అవుతుంది వీటిని పొయ్యిలో పెట్టి. ఉడికినట్టేనా ఇంకా ఉడకాలా?
ఇంకా ఉడకాలన్నయ్య.
ఇంకా మెత్తగా ఉడకాలి.
ఇంకా బాగా ఉడుకుతాయి.
అది మరి అలా ఉంటుంది. ఇల్లు తుడుచుకోవడమే కాదు, ఒళ్ళు కూడా తుడుచుకోవచ్చు దాంతో చీపురుతో. అవేవో కాయలు పూతికాయలు లాంటివి పట్టేస్తున్నాయి బాగా కొండ మీదకి వెళ్తే. తల మీద బాగా ఉన్నాయమ్మా, తలకు బాగా పట్టేసినాయి.
తల కూడా కట్ చేసేస్తారు.
అప్పుడే
ఏమైతే చూస్తున్నాయి.
ఉడికిపోయాయి.
ఉడికిపోయినాయా చెల్లి? ఆ కాయల నుండి వచ్చిన రసం వల్ల కావచ్చండి, కొంచెం నీళ్లు కూడా నీలం రంగులోకి మారినాయి. ఆ పదార్థం వల్లే కావచ్చు ఇందాక చేతి వేర్లు కూడా కాస్త నీలం రంగులోకి మారినాయి అనమాట. కూర కూడా నీలం రంగు అవ్వదు కదా చెల్లి?
అవ్వదన్నయ్య.
ఇలా మెత్తగా కలిపేస్తారా? పప్పులా వండుకుంటే బాగుంటుందేమో కదరా?
ఇలాగ మెత్తగా చేసేస్తే బాగుంటుంది.
ఇలాగే బాగుంటుందా? మీరు ఇలాగే చేసుకుంటారు ఇప్పుడు? వావ్, మెత్తగా నలిగిపోయింది, ఏదో దుంపలాగా నలిగిపోయింది. చెల్లి మళ్ళా నీళ్లు పోయాలా?
ఆ.
ఆహా,
చేయ్.
మళ్ళీ ఆ నీళ్లు పోసేసి మెత్తగా కలపాలేమో కదా.
ఉమ్.
ముసాలాడ పాపసింది.
పచ్చిమిరపకాయలు వేయలేదేంటి చెల్లి?
నూరాను కదన్నయ్య, అందుకు వేయలేదు.
పండు మిరపకాయలు నూరేవు కాబట్టి పచ్చిమిరపకాయలు వేయలేదా?
ఉమ్.
ఇప్పుడు ఇందాక కలుపుకున్నది వేస్తున్నారా చెల్లి?
అవునండి.
నీలం రంగులోకి మారిపోతుంది పప్పు ఎలాగైనా. వేసేయండి. పప్పు నిట్ట పప్పులు వండుకుంటే బాగుంటది కదా చెల్లి. అంటే బీన్స్ వేసుకుంటాం కదా వంకాయ కూరలో గట్ట, అలా వేసుకున్నా బాగుంటది కదా ఇది.
ఉమ్. బాగుంటాయండి.
కానీ మీరు ఎక్కువగా అలవాటు ఇలాగే ఇలా మెత్తగా చేసేసుకొని వండుకోవటం అనేది మీ అలవాటు.
ఉమ్. ఉమ్.
నెక్స్ట్ ఏం చేయాలి?
ఇగో ఇందుకు నూరాం కదనే మిరపకాయలు అయ్యాలి.
అది కూడా వేసేస్తున్నారా?
ఉమ్.
ఇప్పుడు మరింత కలర్ఫుల్గా మారిపోబోతా ఉంది. ఏంటది, దూల పప్పు, దూల కాయల పప్పు అన్నమాట. పేరు కొంచెం నాకు చెప్పడానికి వెరైటీగా అనిపిస్తూ ఉంది, కానీ తప్పదు. మా ప్రాంతంలో అంటే ఈ గిరిజన ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలు ఈ పప్పుని ఇదే పేరుతో పిలుస్తారు కాబట్టి మీకు అదే పేరు చెప్తూ ఉన్నాను. ఒకవేళ ఈ పప్పు మీకు తెలిసి ఉంటే మీ ప్రాంతంలో ఈ పప్పుని ఏ పేరుతో పిలుస్తారు అనే విషయాన్ని కూడా తెలియచేయండి, కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక అంతేనా చెల్లి? దగ్గర ఉడికితే ఉడికిపోయినట్టేనా, అయిపోయినట్టేనా కూర?
ఉమ్.
ఇంకేమైనా చెయ్యాలా?
ఇంకేమి అవసరం లేదండి.
ఇంకేం అవసరం లేదు, ఇంతే.
ఉమ్.
మీరు రెగ్యులర్గా చేసుకునే కూర ఇది.
మెత్త. ఉమ్.
కాదు చెల్లి, ఈ పప్పు ఏ ఏ కాలాల్లో ఉంటుందమ్మా? అన్ని కాలాల్లో ఉంటుందా, కాస్తుందా పాదు, లేకపోతే ఇప్పుడే దొరుకుతాయా?
ఇప్పుడే దొరుకుతాయి.
ఈ శీతాకాలంలోనే ఉంటాయా?
ఉమ్.
Okay okay. ఈ పప్పును కూడా ఎండబెట్టుకుంటారా చెల్లి మిగతా పప్పుల్లాగా?
ఎండబెడతాము.
ఎండబెట్టి దాచుకుంటారు ఇవి కూడా.
ఉమ్.
ఇంకేంటి చెల్లి, ఎంతవరకు చదివారమ్మా మీరు?
చదువుకోలేదని.
చదవలేదు. కాలుతుంది. వావ్, కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంది. చూడండి, కలిపి చూడండి ఉడికిందో లేదో. ఇంక ఇంతేనా?
ఇంతేనా? ఇగో బాగా చిక్కగా వచ్చింది.
చిక్కబడింది కదా.
ఉమ్.
అయిపోయినట్టేనా కూర ఇంకా?
అయిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, సహజంగా సొంతంగా వీళ్ళు ఇంటి పెరట్లో పండించుకున్నటువంటి ఒక రకమైనటువంటి పప్పు అన్నమాట.
ఎటు చూసినా చిక్కుడు పాదులే ఉన్నాయి. పెద్ద పెద్ద పందిర్లు వేసేసి వేసుకున్నారనమాట చిక్కుడు పాదులు.
కవర్ తర్వాత
మీరు బలభద్రం నుంచి రావాలంటే ఏ కొండ దాటుకొని రావాలన్నా?
ఈ కొండ దాటుకొని రావాలి. ఇది ఆ లోవ వాడి.
లోవ రెండు కొండల మధ్యలో నుంచి రావాలా? ఇలా అయితే ఇప్పుడు మీరు దారి చేసుకున్నారు.
ఇలా దారి చేసుకున్నాం.
ముందు దారి లేనైంది కదా. ఎంతకాలం అవుతుంది దారి చేసుకొని?
దారి చేసుకొని సంవత్సరం అవుతుంది.
సంవత్సరం అవుతుంది. అంతకు ముందు అయితే మాత్రం మరి అడవి దారిలోనే నడిచేవాళ్ళ?
అడవి దారిలోనే నడిచేవాళ్ళం.
ఇతడా తక్కువ చేసుకో.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత చిక్కగా తయారయ్యిందో. ఇందాక మనం తీసిన దూలపప్పు కూర అన్నమాట. ఇప్పుడు వేడివేడిగా చెల్లివాళ్ళు తినబోతూ ఉన్నారు.
ఇతడా ఇతడా తక్కువ. వాహ్ వాహ్.
ఏం పేరు పెట్టావు చెల్లి మీ పాపకి?
ఘనత.
ఘనత. వావ్, భలే ఉంది పేరు మాత్రం, కొత్తగా అనిపిస్తుంది ఘనత. తిననన్నారు ఎవరో కానీ మళ్ళీ ఎందుకు వచ్చారు? తిననన్నావు కదరా, మళ్ళీ ఎందుకు వచ్చావు? ఎందుకు తిననన్నావు? <laughs> సరిపోయిందా చెల్లి ఉప్పు కారం?
సరిపోయింది.
ఒక ప్రాంత ప్రజల యొక్క జీవన విధానాల్ని, వారి ఆహారపు అలవాట్లు, వారు వండే వంట విధానాలు ప్రతిబింబిస్తూ ఉంటాయి కదా! మరి ఇదే పప్పుని మీరైతే వేరే వేరే మోడల్లో వండొచ్చు. కానీ ఈ ప్రాంతంలో ఈ చెల్లి వాళ్ళైతే ఈ విధంగా వండుకుంటారన్నమాట ఈ పప్పుని. ఆ దూల పప్పుని కొంచెం పలకడానికి ఆక్వర్డ్‌గా అనిపించినా కూడా తప్పదు మరి. సో ఇది ఫ్రెండ్స్ ఫైనల్‌గా వీడియో అయితే. మరి ఈ చెల్లి ఈరోజు ఈ పప్పు వంటని ఎలా చేసింది అనేది మీరు కామెంట్ సెక్షన్‌లో తెలియచేయండి. ఆ చెల్లి వండిన విధానం మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. కొత్తగా మన ఛానల్‌ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you. Thank you for watching our channel.